అందరికీ నమస్కారం మిత్రులారా. మనం ఆరోగ్యంగా ఉండడానికి ఏమేమి తీసుకోవాలి అని చెప్పి రకరకాల పదార్థాలు, రకరకాల ఆప్షన్స్ మనం ఇస్తూ ఉన్నాం. మనం ఒక్కొక్క దాంట్లో ఒక్కో బెనిఫిట్ ఉంటుందని మనం చెప్తున్నాం కదా. అంటే జొన్నలు దీంట్లో ఉంటుంది, సజ్జల్లో ఇవి ఉంటాయి, ప్లస్ ఓట్స్లు ఏమి ఉంటాయి, బార్లీ, ఇలా రకరకాలుగా మన ఇంట్లో ఉండే వాటి అన్నింటినీ కలిపి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బెనిఫిట్ ఉంది అని చెప్తున్నాం. ఒక్కొక్క దానికి ఒక స్పెషాలిటీ అయితే ఉంది. కానీ ఇవన్నీ తీసుకోవాలంటే ఎన్నిసార్లు ఎన్ని తినాలి? పది రకాలు పదిసార్లు అయితే మనం తినే టైం అయితే మనకు ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద ఫిక్స్డ్ ఆ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ దాని లెక్క తీసుకుంటాం కదా. మరి ఇన్ని రకాల ఐటమ్స్ తినాలంటే ఒక షెడ్యూల్ ప్లాన్ చేసుకోవాలి మనం. వారంలో ఎప్పుడు ఏం తినాలి ఏంటి అనేది ప్లాన్ చేసుకోవడం ఇలా ఉంటుంది. అలా కాకుండా ఇవన్నీ కూడా మొత్తం మనకు ప్రతిసారి అంటే మనకేం కావాలి, బేసిక్ కావాల్సినటువంటిది కార్బోహైడ్రేటు, ఫ్యాటు, ప్రోటీను, దానికి కావాల్సిన మినరల్స్, వైటమిన్స్, అలాగే ఆ ఫైబరు ఏదైతే ఉందో అవి, ఇవన్నీ కూడా ఒకే దాంట్లో వస్తే ఎలా ఉంటుంది? మనం తినేటువంటి ప్రతి ఫుడ్లో కూడా ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు వస్తే అవి మనం మన ఇంట్లో ఉండేటివే మనం తీసుకోగలిగితే ఎలా ఉంటుంది కదా, బాగుంటుంది కదా. మల్టీగ్రెయిన్స్ తెలిసిందే, మనం చెప్పాం ఆల్రెడీ. జొన్నలకి ఇది పనిచేస్తుంది, సజ్జలకి సజ్జలకి ఇది పనిచేస్తుంది, రాగులకి ఇది పనిచేస్తుంది, శనగలకి ఇది పనిచేస్తుంది, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాం. వాటన్నింటిని కలిపి ఒకసారి తీసుకుంటే సరిపోద్ది కదా. మల్టీగ్రెయిన్స్, అన్ని రకాల గ్రెయిన్స్ని కలిపి, ఇది ఆల్రెడీ ఉంది, ఈ కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడు నేను దాంట్లో ఒక చేంజ్ చెప్పబోతున్నాను. ఇవన్నీ మనకు తెలుసు కదా అంటారు మీరు. డెఫినెట్గా మల్టీగ్రెయిన్స్లో మనం సెలెక్ట్ చేసుకునేటువంటి ఐటమ్స్ని బట్టి బేసిక్గా మనకు గోధుమలు కావాలి. గోధుమలు మెయిన్ కార్బోహైడ్రేట్ అది కావాలి కాబట్టి మనం అలవాటు పడున్నాం కాబట్టి దానికి రైస్ కానీ గోధుమలు కానీ కావాల్సి ఉంటుంది. సరే, గోధుమలు గోధుమలు ఆల్మోస్ట్ అలా ఒక ఫైవ్ కేజీస్ తీసుకున్నాం అనుకోండి. దానికి జొన్నలు జొన్నలు తీసుకో అంటే మొత్తం మనం తయారు చేసుకోవాలంటే జొన్నలు, అలాగే సజ్జలు, దాంతోపాటు శనగలు, బెంగాల్ గ్రామ్ అంటాం కదా శనగలు, మనం ఇప్పుడు గుగ్గులు పెట్టుకుంటున్నాం ఈ శ్రావణ మాసానికి, ఓకే, ఆ శనగలు, దాంతోపాటు సోయాబీన్స్, డ్రై కార్న్ అంటాం, అంటే మక్క పొట్లు ఉంటాయి కదా మొక్కజొన్న పొత్తులు, అవి డ్రై విత్తనాలు దొరుకుతాయి మనకు అవి, అలాగే అవిసెలు, బార్లీ, ఈ ఐటమ్స్ సరిపోతాయి రెగ్యులర్గా. అంటే మనకు కావాల్సిన ఐటమ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెసిఫికేషన్ ఉంటుంది.
ఎందుకంటే గోధుమలు తీసుకున్నాం అనుకోండి, గోధుమలు మనకు మెయిన్ కార్బోహైడ్రేట్ కావాలి మనకు, అది సరిపోతుంది. ఈ జొన్నలు సజ్జలు, అలాగే జొన్నలు సజ్జలు మెయిన్ తీసుకుంటే ఏమవుతుందంటే దాంట్లో ఉండేటువంటి ఆ ఫైబరు మొత్తం మీద ఇవన్నీ తీసుకుంటే మనకు మన బాడీకి కావాల్సినటువంటి మినరల్స్, వైటమిన్స్, మైక్రో న్యూట్రియంట్స్ అంటే జింకు, సెలీనియం, మెగ్నీషియం, మ్యాంగనీసు ఇవన్నీ కూడా దీంట్లో వస్తాయి. అందులో మనము ఫ్లాక్స్ సీడ్స్ అవిసెలు యాడ్ చేస్తున్నాం. అవిసెలు యాడ్ చేస్తే మీకు గైనిక్ హెల్త్ అనేది బాగుంటుంది. అంటే పీరియడ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడము, అలాగే పీసీఓడి ప్రాబ్లం లాంటివి ఉన్నా కానీ, ఫైబ్రాయిడ్ యూట్రస్ ప్రాబ్లం ఉన్నా, కన్సీవ్ కావడానికి ప్రాబ్లంగా ఉండేవాళ్ళు వాళ్ళకి, అలాగే థైరాయిడ్ని బాగా స్టిమ్యులేట్ చేస్తుంది ఇది. అంటే థైరాయిడ్ని స్టిమ్యులేట్ చేస్తే మన మెటబాలిక్ రేట్ బాగా పెరుగుతుంది, అదే తీసుకోవచ్చు. అలాగే బార్లీ యాడ్ చేసాం. బార్లీ డయూరిటిక్గా పనిచేస్తుంది, న్యాచురల్ డయూరిటిక్ అంటారు దాన్ని. అంటే మన బాడీలో నుంచి ఎక్స్ట్రా ఉన్నటువంటి వాటర్ని అది రిమూవ్ చేసేస్తుంది. అందువల్ల బీపీ ఎప్పుడు కంట్రోల్లో ఉంటుంది మీకు ఎప్పటికీ. ఇవన్నీ విడివిడిగా తీసుకుంటే కొంచెం ఫాస్ట్ ఏమైనా అవుతాయేమో, కానీ ఇలా మిక్స్ చేసి తీసుకునేసరికి ఫైబర్ ఎక్కువ ఉంటుంది, డైజెస్ట్ కావడానికి చాలా టైం తీసుకుంటుంది. మెల్లగా అది డైజెస్ట్ అవుతూ దాంట్లో షుగర్ లెవెల్స్ రావడం మొదలవుతుంది. దీనివల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుంది మనకు. అలాగే ఈ పదార్థాలు మనం ఏదైతే యాడ్ చేసామో వాటి వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుందని చెప్పాము. ఇవన్నీ కూడా ప్లాంట్ సోర్స్, అంటే చెట్ల నుంచి వచ్చినవి. వీటిలో స్టిరాల్స్ ఉంటాయి, ఫైటోకెమికల్స్ ఉంటాయి, అవి యాంటీ ఆక్సిడెంట్స్ లాగా పనిచేస్తాయి, క్యాన్సర్స్ రాకుండా మనల్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. డైజెస్టివ్ సిస్టమ్ ముందే యాక్టివేట్ అయిపోతుంది ఫుల్, అంటే ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే అసలు ఉండవు. మనము దీంట్లో ఎండినటువంటి మొక్కజొన్నలు విత్తనాలు వేస్తున్నాం. దాన్ని తీసుకోవడం వల్ల అది కూడా మంచి యాంటీ క్యాన్సర్ లాగా లివర్ క్లీన్సర్, అది లివర్ని యాక్టివేట్ చేస్తుంది. At the same time gall bladder కూడా క్లియర్ అవుతుంది దాన్ని చేయడం వల్ల. Soybeans richest source of protein, మనకు కావాల్సినటువంటి వెజిటబుల్ సోర్స్లో మంచి ప్రోటీన్ అంటే సోయాబీన్స్. దాన్ని తీసుకుంటే దాంట్లో ఈస్ట్రోజన్ని మిమిక్ చేసేటువంటి పదార్థాలు ఉంటాయి కాబట్టి లేడీస్లో పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. అంటే ముఖ్యంగా ఈ మెనోపాజ్ తర్వాత వస్తుంటాయి చూసారా, పోస్ట్ మెనోపాజల్ సిమ్టమ్స్ అంటారు, ఈ హార్ట్ హార్ట్ ఫ్లషెస్ రావడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. పీరియడ్స్ ఆగిపోతే సడన్గా ఈస్ట్రోజన్ ఆగిపోతుంది కదా, ఇది తీసుకోవడం వల్ల దాని లెక్క ఇది పనిచేస్తుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి అని చెప్తారు. ఎలాగో మనం తీసుకునేటువంటి గోధుమలు, గోధుమలు మ్యాక్సిమం అంటే మనం రైస్ అయితే వద్దని చెప్తున్నాం, రైస్ తీసుకుంటే కొంచెం దాంట్లో ఆర్సెనిక్ ఉంటుంది వద్దని చెప్పాం కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా గోధుమలు. ఇవన్నీ తీసుకుంటే అన్నీ ఒక్కసారి మనం తీసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన ఈ పదార్థాలు అన్నీ కూడా ఒకసారి సప్లై చేసినట్టు అవుతుంది. ఇంకా అది తీసుకోవాలా ఇది తీసుకోవాలా ఎత్తుకోవాల్సిన పనే ఉండదు మనకు.
కదా. ఇవన్నీ మేము వాడుతున్నాం కదంటారా? చెప్తున్నా ఇక్కడే ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, ఇప్పటివరకు మీరు మల్టీ గ్రెయిన్ ఆటా అని విని ఉంటారు. ఆటానే కదా, గోధుమల పిండి పట్టించేసి ఇవన్నీ ఒక గోధుమలు ఒకటే ఒక ఫైవ్ కేజీస్ తీసుకుని మిగతా ఎనిమిది ఐటమ్స్ని ఆల్మోస్ట్ ఆల్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంతు తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ ఏడు ఏడు ఏడున్నర కిలోలు వస్తుంది. దాన్ని ఏం చేస్తారు? రొట్టెలు చేసుకొని తింటారు. రొట్టె కదా చేసేది మల్టీగ్రెయిన్ ఆటాతో. కానీ మీకు కావలసినటువంటి ఈ బెనిఫిట్స్ మొత్తం మీరు రొట్టెలు చేసుకుంటే రాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఈ పచ్చి పిండిలు తెచ్చుకుంటున్నారు, దాన్ని కలుపుతారు, ముందే తడుపుతారు అనుకోండి. తడిపి పెట్టిన తర్వాత మీరు రోటీ చేసి దాన్ని కాల్చేటప్పుడు అన్నీ ఈక్వల్గా కాలవు. ఎందుకంటే ఇన్ని రకాలు మనం మిక్స్ చేస్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క హీటింగ్ పాయింట్ ఉంటుంది. గోధుమలకు ఒక హీటింగ్ పాయింట్ ఉంటుంది. ముఖ్యంగా మనము మొక్కజొన్నలు మనం తీసుకున్నాం, మొక్కజొన్నలు అంత తొందరగా మీకు హీట్ కావు. సోయాబీన్స్ మిక్స్ చేసాం, సోయాబీన్స్ అస్సలు నానదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సోయాబీన్స్ మనం ఇండివిజువల్గా తీసుకోవాలంటే దాన్ని ఆల్మోస్ట్ ఆల్ ఒక రోజంతా అంటే ట్వెల్వ్ అవర్స్ నానబెట్టి దాన్ని ఏమన్నా ఉడికిస్తే కానీ ఉడకదు. అటువంటిది మీరు జస్ట్ దాంట్లో కలిపేసి తీసుకుంటే ఏం లాభం? దాంట్లో వచ్చే బెనిఫిట్ అయితే రాదు మనకు. అలాగే జొన్నలు, సజ్జలు ఇవి రెండు యాడ్ చేసాం. ఇవి యాడ్ చేసినప్పుడు మీకు గోధుమల పిండి అది ఎక్కువ ఉంది కాబట్టి అది తొందరగా మాడిపోద్ది, ఎందుకంటే అది కొంచెం హీటింగ్ పాయింట్ తక్కువ ఉంటుంది. కానీ ఇవి అంత తొందరగా కావు కాబట్టి ఇవి సరిగ్గా ఉడకవు. ఇవన్నీ ప్రాపర్గా రోస్ట్ కాకపోతే మీరు దాన్ని తీసుకుని ఏం ప్రయోజనం? యూజ్ అయితే లేదు కదా. ఎక్కువసేపు అది రోస్ట్ అయ్యేటట్టు చేద్దామని చెప్పి అలా చేస్తే మాడిపోద్ది, అందుకని తీసేస్తారు కదా. అందుకని వీటిలో నిజంగా మీరు ఎంత కష్టపడి చేసుకున్నటువంటి ఈ గ్రెయిన్స్ నుంచి మీకు బెనిఫిట్ రావాలి అంటే ఉప్మా చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. పిండి పట్టించొద్దు, వీటిని ఎట్టి పరిస్థితుల్లో పిండి పట్టించొద్దు. రవ్వలు చేసుకోండి, రవ్వ చేసుకోండి. గోధుమ రవ్వ, అలాగే జొన్నలు, సజ్జలు ఇవన్నీ ఏవైతే మనం అనుకున్నామో వీటన్నిటిని రవ్వ లెక్క చేసుకొని దాంతో ఉప్మా చేసుకోండి. అప్పుడు మీకు దాంట్లో ఉన్నటువంటి అన్ని రకాల న్యూట్రియంట్స్ మీ బాడీకి వస్తాయి. దాన్ని కూడా ఒకటేసారి మామూలుగా ఏదో రవ్వ చే ఉప్మా చేసుకున్నట్టు చేసుకోకుండా దీనికి ప్రిపరేషన్గా ముందు కనీసం ఒక టూ త్రీ అవర్స్ బిఫోర్ నానబెట్టండి. నానబెట్టితే అప్పుడు దాంట్లో నుంచి అవన్నీ కూడా కాంటెంట్ వచ్చి ఆ నీళ్ళలో చేరతాయి. తర్వాత మీరు ఉడికించారనుకోండి, ఈజీగా డైజెస్ట్ కూడా అవుతుంది మీకు. మీరు చేసినట్టు మీ శ్రమ వేస్ట్ కాదు. మీరు అన్ని రకాలు కావాలని, హెల్దీగా ఉండాలని ఏదైతే మీరు తాపత్రయపడుతూ చేశారో అవన్నీ కూడా మీ బాడీ అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది. చాలామంది చేస్తున్నటువంటి తప్పిదే. ఎప్పుడు కూడా మల్టీ గ్రెయిన్స్ మీరు మిక్స్ చేసినప్పుడు రొట్టె చేయడం అనేది తప్పు.
ఉప్మానే చేసుకోవాలి. మల్టీగ్రెయిన్ ఉప్మా దీన్ని చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ మీ చేతిలో ఉంటుంది. వాడి చూడండి, మీ బీపీ తగ్గడము, షుగర్ తగ్గడము, డైజెస్టివ్ హెల్త్ ఇంప్రూవ్ కావడము, ప్లస్ మీలో ఎనర్జీ రావడము, స్కిన్ హెల్త్ పెరగడము, ఐస్ గ్లో రావడము, అలాగే హెయిర్ ఫాల్ ఆగడము, ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తారు. చాలా రిజల్ట్స్ ఉంటాయి. నాకు తెలుసు చాలామంది రొట్టెలు వాడి ఏం ప్రయోజనం లేదు కదా అని చెప్పి కొంతకాలం తర్వాత మానేసిన వాళ్ళు నాకు తెలుసు. ఎందుకంటే ఇది ప్రాబ్లం, ఆ ఏం పని చేయట్లేదు వాటిని బ్లేమ్ చేస్తారు. కాదు, మన ప్రిపరేషన్ తప్పు. కాబట్టి మిత్రులారా, మీరు ఈ తప్పు చేయొద్దు. మీరు ఉప్మా చేసుకొని తినండి. మూడు పూట్లు తిన్నా నష్టం లేదు, మీ షుగర్ కూడా తగ్గుతుంది, బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. వాడి చూడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి మీరు రాగలిగితే మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే మీకు పరిష్కార మార్గాలు ఉచితంగా చెప్పడం జరుగుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.